నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు మరియు అక్రమ రవాణా నివారణ దినోత్సవం నిర్వహించారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి సాయిబాబా ఆలయం వరకు విద్యార్థులతో కలిసి అధికారులు డ్రగ్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత భవిష్యత్తు నాశనమవుతుందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ఎంతో గొప్ప వాళ్ళను చేయాలని ఆశతో ఉంటే కొంతమంది యువత డ్రగ్స్ కు అలవాటు పడుతున్నారన్నారు. ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో SI Nagarjuna Reddy, excise SI Haribabu, HM Mallikarjun, ఉపాధ్యాయులు, విద్యార్థులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల మరియు అక్రమ రవాణా నివారణ దినం. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాలు ఉపయోగిస్తే వాటి వలన కలిగేటువంటి అనర్థాల గురించి ప్రజలకు అవగాహన కోసం అన్ని చోట్ల విద్యార్థులతో కానివ్వండి, లేదా ఈ స్కూల్ కాలేజీ పిల్లలతో ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కొత్తూరు హై స్కూల్లో మీ సమక్షంలో ఇది అవగాహన కోసం ఈరోజు ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలు అనేటువంటివి ముఖ్యంగా యువకులు మానసిక ఉల్లాసం కోసం లేదా మానసిక ఒత్తిడి నుంచి బయటపడడం కోసం లేదా ఒక ప్రత్యేక అనుభూతి ఉంటుందని చెప్పేసి ఆ విధంగా వీటిని అలవాటు చేసుకొని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ డ్రగ్స్ అనేటువంటిది నాడీ వ్యవస్థపై ప్రభావం చూపి ఆరోగ్యం దెబ్బతింటుంది. దీన్ని అధిక మోతాదులో ఉపయోగించడం వలన డిప్రెషన్ లోనై కొంతమంది సూసైడ్ చేసుకోవడం వరకు కూడా వెళ్తూ ఉంటుంది. కాబట్టి పిల్లల వారు, అదేవిధంగా పెద్దలు ఈ డ్రగ్స్ అనేటువంటివి ఉపయోగించకూడదు. ఈ మధ్యకాలంలో పల్లెటూరులో కూడా ఈ గంజాయి అనేటువంటిది ఎక్కువగా సేవిస్తూ ఉన్నారు. ఆ గంజాయి ప్రభావం వలన చాలా మంది నేరాలలో పాల్గొంటున్నారు. కాబట్టి ఇటువంటి డ్రగ్స్కి దూరంగా ఉండాలి. మీరు ఇటువంటి పరిస్థితుల్లో మీ ఫ్రెండ్స్ కానీ లేదా మీ బంధువులకు కానీ మీ ఇంట్లో ఎవరికైనా అందరికీ ఈ డ్రగ్స్ ఉపయోగించవద్దు, దీనివల్ల చాలా అనర్థాలు ఉన్నాయని చెప్పేసి తెలియజేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నా.
Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.